హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? ఈరోజు అయితే మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసేస్తాను. ఇప్పుడైతే మా మేనత్త వాళ్ళ అమ్మాయి వాళ్ళ వచ్చారు, మా అమ్ములు వచ్చింది. ఇంకా వాళ్ళందరికీ సిటీ చూపించడానికి అని చెప్పేసి బయటకైతే అయితే వెళ్తున్నాము. ఆల్రెడీ నిన్న నైట్ అయితే చార్మినార్ కవర్ చేసాము. ఇంకా చార్మినార్ దగ్గరే బోల్ టైం అయితే పట్టేసేసింది. ఇంకా అందుకని చెప్పేసి ఓన్లీ చార్మినార్ వరకు కవర్ చేసుకొని ఇంకా ఇంటికైతే వచ్చేసేసాము. ఇంకా ఎర్లీ మార్నింగ్ వెళ్దాం అనుకున్నాం కానీ ఇంకా అవ్వలేదు. ఇంకా బ్రేక్ఫాస్ట్ ఫినిష్ చేసుకొని ఇప్పుడైతే కనుక బయటకు వెళ్తున్నాము. అది ఫ్రెండ్స్, మన వీడియోకి ఒక లైక్ చేయండి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ప్లీజ్ ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే మనం వీడియోని కంటిన్యూ చేసేద్దాం.
ఎవరండి మీరు ఎక్కడికి వెళ్తున్నారు?
సిటీ చూడటానికి వెళ్తున్నాం.
వీడియో తీసేవాళ్ళు సాంబశివరావు గారి కొడుకండి.
బా చల్లని గాలిలో చక్కగా బస్సులో మాకు ఏది అదేంటి ఆ ట్రైన్లో ఎదురుబోరు సీట్ లాగా సీట్లు వచ్చినాయి మాకు. మా వాడు సింగిల్ సీట్ కోరుకున్నాడు. ఎక్కడికి వెళ్తున్నాం మా బుజ్జి? ఆర్టీసీ ప్రయాణం సురక్షితం అంటారు, ఎంత హాయిగా ఉందో ప్రశాంతంగా. అది పరిస్థితి. ఇప్పుడైతే మేము ఎక్కడ మన ఫస్ట్ ట్యాంక్ బండ, ఫస్ట్ బుద్ధుడు విగ్రహం దగ్గర బోట్లో రై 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 అని వెళ్ళిపోవాలంట. దాని తర్వాత బాబు అదేమంటారు, నది లేదు మాకు వెళ్ళటానికి. అది సంగతి. ప్రస్తుతానికి అయితే అక్కడికి వెళ్తున్నాం. ఇంటికాడే రెడీ అయిపోయాం, చక్కగా స్నాక్స్ బ్రేక్ఫాస్ట్ తినేసాం. మంచి కొబ్బరి ముక్కలతో కలిపిన మైసూర్ బజ్జీ తిన్నాం, అది అయిపోయింది. ఇప్పుడు going to Tank Bund.
Doctor B Ambedkar గారి సచివాలయం చూడటానికి అయితే వచ్చారు. మా ఆయన అయితే దగ్గరుండి మరీ చూపిస్తున్నారు.
Technology of India.
మన వాళ్ళు స్లోగా నడుస్తున్నారు, అడుగులో అడుగేసుకుంటూ. ఏంటి అంత స్లో అయిపోయారు? ఫోటోలు దిక్కుని వస్తున్నారా?
వెనకాల పడాలిగా. అమ్ములు దాహంతో చెరుకు రసం. మా ఊర్లో ఎట్టుంటుంది, మీ ఊర్లో ఎట్టుంటుంది అని చూస్తుంది.
అది ఆయన చూపించు.
ఏ నాకు క్యాన్సిల్, నిమ్మకాయ సోడా తాగుతా. ఏమో మాకు క్యాన్సిల్ నిమ్మకాయ. స్వీటా సాల్టా? అన్న నాకు సాల్టే అన్న. భయ్యా స్వీట్ తాగితే మళ్ళీ దాహం వేస్తుంది. ఇలా సచివాలయం ఒక్క బిట్టు కూడా చూడలేదు, అప్పుడే దాహం అంటున్నారు. అదిగో సెక్రటరీ
ఎవరిని వదిలేస్తావరా శవం తీసుకోకుండా?
వాళ్ళు
వాళ్ళు ఇంకా వస్తున్నారు, నడుస్తున్నారు.
అక్కడే ఉన్నారు, ఇద్దరు వస్తున్నారు. వాళ్ళు వచ్చేటప్పటికి మనం ఏం నడిపించి ఏమో చచ్చిపోతాం.
ఇప్పుడు ఎక్కడికి వచ్చాం?
మేము ట్యాంక్ బండ్ దగ్గరికి వచ్చాం,
ఇది ట్యాంక్ బండ్.
Tank bund.
Tank bund ఇదిగో మన దానికి ఆపోజిట్
సచివాలయం ఆపోజిట్ లో ఉన్నాం.
తెలంగాణ రాష్ట్ర సచివాలయం సెక్రటరీ
ఎంత టికెట్?
ఓన్లీ 20 రూపీస్.
20 రూపీస్. ఎక్కడ చూసినా ఇలాంటి బోర్డులు అయితే చాలా కనిపిస్తున్నాయి. ఇప్పుడైతే మనం ట్యాంక్ బండ్ దగ్గరకు వచ్చాము. మనిషికి 20 రూపీస్ అన్నమాట టికెట్. ఎంట్రన్స్ టికెట్ వచ్చి 20 రూపీస్. స్పీడ్ బోట్ 500 అంట, సింగిల్ బోట్.
వెనకరా ఇలా ఇద్దరే వీరే వెళ్ళిపోవాలంటే 500, ఇద్దరిని తీసుకెళ్ళాలంటే 400. Safe drive.
Water roller అయితే 100 రూపీస్.
రండి.
ఇప్పుడు మీరు వెళ్తున్నారా?
రండి ఏయ్ దా. ఏంటి కూర్చున్నారు ఇక్కడ సెట్ అయ్యాక?
ఫోటోలు దిగొచ్చు. మేము ఆల్రెడీ 4-5 సార్లు చూసామే, ఎందుకు అనవసరం అని వచ్చేసాం. పని వాళ్ళతో ఒకసారి చూసాము.
ఏంట్రా కిందకు చూస్తున్నాయంట్రా, సైడ్గా చూస్తున్నాయండి. చెట్లు చక్కగా అరుగులు కట్టేశారు ప్రశాంతంగా కూర్చుంటాకి. ఎండ ఇప్పుడిప్పుడే వస్తుంది. సూపర్.
అది దిగబట్టి కనబడుతుంది మాకు.
ఫ్రీగా ఉండు, ఫ్రీగా ఉండు. ఓకే.
వచ్చినంతసేపు పట్టలేదు వెళ్ళిపోవటానికి. ఇలా వచ్చి అలా వెళ్ళిపోయినట్టుంది పరిస్థితి. కానీ భలే కూల్గా చల్లగా ఉంది ఏరియా.
చాలే, అయిపోయింది. ఇప్పుడు నడిస్తే సాయంత్రానికి వెళ్తాం అందులో.
కూర్చున్నారేంటి?
తలంటి కోసుకోసండి.
Hitech city.
Hitech city, okay.
Junior NTR కలవడానికి.
ఓకే, బస్ స్టాండ్కి అయితే వచ్చాం. రోడ్ చూసారా డిజైన్ ఎలా ఉందో, మంచి కలర్ఫుల్గా డిజైన్ చేశారు. ఇప్పుడు going to Hitech City. Friends, Hitech City Shilpakala Vedika. Friends, Hitech City. అలాగే శిల్పారామం దగ్గరికి వెళ్ళిపోతున్నాం. Full traffic. Friends, Shilparamam మేమైతే వచ్చేసాం. మనుషులు ఫుల్గా ఉన్నారు. వెళ్ళేవాళ్ళు వెళ్తున్నారు, వచ్చేవాళ్ళు వస్తున్నారు. రకరకాలుగా ఉంది. ఆడు సెకండ్ క్లాస్ పిల్లోళ్ళలాగా అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తుంది ఆడికి. ఆడేమో నేను 10thకు వచ్చా అంటున్నాడు ఆడు. శిల్పారామం స్టార్టింగ్ అయితే వచ్చేసాం. మెహందీ, కాటన్.
ఇప్పుడు స్టార్టింగ్ ఏంటో అటు ఇటు అటు నుంచి అది ఉందా, మనం కవర్ చేసుకుందాం.
అంటే అలా వెళ్ళి అలా వెళ్తున్నారండి.
ఇటు నుంచి వెళ్దాం రా. ఇలా వచ్చేసి
ఇప్పుడు మనం లోనికి వెళ్ళామనుకో, ఈ ఆడవాళ్ళు కనపడిన చోటల్లా ఆగిపోతారు వీళ్ళు. ఏంటి నో షాపింగా? ఏమా సరే చూస్తాగా.
కన్ఫర్మ్గా చెప్తుంది, మారిపోతాయి ఖచ్చితంగా.
ఫ్రెండ్స్ వీళ్ళు నో షాపింగ్ అంటున్నారు.
కొని చూడు మావేంట
వీళ్ళు వ్యవహారం ఏంటో చూద్దాం మరి.
కలిసి చూసుకుంటాం
దా, కాకపోతే కొంచెం స్పీడ్గా మొత్తం షాపింగే. ఆడవాళ్ళతో వస్తే ఇక ఎట్టాగు తిరగాలని ఇక్కడ చక్కగా కుర్చీ కింద బల్లలు వేశారు. 3 సెంటర్ల దగ్గర మగవాళ్ళందరూ కూర్చుంటారు. ఏంటి కూర్చున్నారు, షాపింగ్ చేయరా?
ఏది అడుగుతుంటే అది కరెంట్ షాక్ కొడుతుంది.
జస్ట్ 3500 అంటున్నారా? అరే మీ డాడీ ఏర్రా?
మా నాన్న అక్కడెక్కడో ఫస్ట్ షాప్లో ఉన్నారంట మరి.
వెళ్ళు వెళ్ళు, నీకోసం ఇది కొంటున్నట్టున్నారు, వెళ్ళు. నీకోసం ఇది కొంటున్నట్టున్నారు, వెళ్ళు తీసుకురాపో.
అదే మరి
ఫ్రెండ్స్ శిల్పారామంలో మనం డబ్బులు ఇచ్చి మనకు మనమే తొక్కుకోవాలి.
మంద మనమే కొతుక్కోవాలి.
రెండు తెడ్లు ఇస్తే బాగుంటుంది.
అది ఎలా వెళ్ళిద్ది ఎటు వెళ్ళిద్ది గుద్దుకుంటారు ఇక.
వెళ్ళిపోద్ది వెళ్ళిపోద్ది, ఎటు గుద్దుకోదు.
టైటానిక్ లాగా మునిగిపోయిందని చూసుకుని
డబ్బులు తీసుకుంటారమ్మా. డబ్బులకే మరి. అయ్యో చూడు అక్కడ ఎన్ని ఉన్నాయో, ఎంతమంది లైన్ ఉందో అక్కడ చూడు. వాళ్ళందరూ దానికోసమే ఎలా వెళ్ళి అలా చుట్టూ తిరిగి వస్తున్నారు.
అది ఆగిపోయింది బస్. అది ఆగిపోయింది.
ఫ్రెండ్స్ చాలామంది వెయిట్ చేస్తున్నారు. చక్కని గ్రీనరీ మధ్యలో బోటింగు.
బోటింగ్ బోటింగ్
కాకపోతే డబ్బులు ఇచ్చి ఎవరి దాళ్ళే ఇది చేసుకోవాలి. పక్కా పల్లెటూరుకి వచ్చేసాం. పల్లెటూరులో ఎడ్ల బండి. పక్కరమ్మా.
మన ఊళ్ళో చాలా ఉన్నాయి. లోపల కూడా ఉందా?
దా.
చాలా బాగుంది.
వావ్ వెంకన్నా, రామారావు గారు, ఆంటీ, ఓ ఆంటీ, బాబాయ్, అన్నయ్య.
భలే ఉంది.
సడన్గా చూస్తే
భయం వేసేస్తుంది. పాతకాలం ఈ సంత అన్నమాట.
గ్రామ సంత.
క్యాబేజీ, ఇంకేంటండి, బంగాళదుంపలు,
బీరకాయలు మాత్రం బాగా పచ్చబడినాయి.
వంకాయలు, బీర.
ఓ ఇదిగో చిలక జోస్యం, ఇదిగో
ఇప్పుడు కూడా ఉన్నాడు.
నేతవారి ఇల్లు. ఓకే
ఇదంతా అలా ఉంది, కొంచెం తర్వాత
బాబాయ్ కొంచెం బక్క, బాబాయ్ చాలా రోజులైంది బక్క చిక్కాడు.
మెట్రో ఖాళీయేగా.
ఇక్కడ కూర్చొని బాబు ఎలా ఉంది శిల్పకళా వేదిక?
చూసినట్లు హైలైట్ హైదరాబాద్లో
బాగుందా? వాళ్ళిద్దరు ఆల్రెడీ చూశారు కాబట్టి సైలెంట్గా ఉన్నారు. నువ్వేం అబ్బా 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 అంటున్నావు. ఎలా ఉంది ఎరా?
మూడోసారి కాదు, మూడు అబ్బాలు అనలేదు.
ఏ క్లాస్?
మీ డాడీ ఏం కొనలేదన్నావు?
ఉన్నాయి కదా
కొన్ని కొన్ని అడిగేస్తున్నావా మొయ్యమని? ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇదైతే ఇక్కడ అయిపోయింది.
ఎడ్లు బండి, ఎడ్లు బండి.
తీసా తప్ప. Back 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 అనాలి.
కప్పలు కడిస్తే నోట్లో
హవాజ్ ఆ రాయ్ బ్యాక్ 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 బ్యాక్. కొత్తగా కట్టించారు జనాలు చూపించడం కోసం.
మసీ స్టైల్ కదా కదా.
ఏ తెలంగాణ
అంటే ఆంధ్రాలో ఉంది విజయ, అది ఆంధ్ర విజయ. ఏ చిచ్చుగుళ్ళు
బా
మ్యాథ్స్ మీద కొంచెము హాలిడేస్లో వచ్చినప్పుడు మీ బావని మీ అక్కని కొంచెం మ్యాథ్స్ క్లాసెస్.
పిచ్చుక గూళ్ళు.
అన్నయ్య
ఏమండి మరి చేసినందుకు హస్తకళ అండి ఇది.
250 ఇవ్వండి.
చాటలు చాటలు కావాలా? తీసుకో తీసుకో. అవి చేత్తో చేసే అవి పట్టుకోండి.
లేదు మరి
ఒకవేళ మీ అమ్మాయి ఎక్కువ అడిగినా సరే మీరే ఇచ్చుకోండి, నాకు సంబంధం లేదు. అబ్బా ఎగురు ఏంటి నీకు సంబంధించినవి ఉన్నాయా?
ఏం తినేది? ఇంకో గురు, మేము తినేది అరికలు, కొర్రలు, సామెలు, అండుకొర్రలు, ఊదలు, మొత్తం 5 రకాలు.
అవును ఓకే దా. బ్రౌన్ రైస్ ఎంతనా? బ్రౌన్ రైస్ బుజ్జి, బ్రౌన్ రైస్ 1K.
అది 150 కేజీ.
నేను రెగ్యులర్గా తినేది
బయట 100 రూపాయలు, బయట 100.
అదే అదే చాలా బాగా కట్టారు ఇదైతే. సేమ్ మన శిల్పకళా వేదికకి ధీటుగా ఉంది ఇది కూడా. Very nice. ఆహా, ఇదైతే మసీద్ స్టైల్ ఇరగదీసేశారు.
తాజ్మహల్కి అక్కడ
పది వెళ్ళొచ్చుగా.
ప్రతి ఒక్కళ్ళు ఒక కూలర్ పెట్టుకున్నారమ్మా. ఇక్కడంతా చక్కగా ఎవరు ఫుడ్ వాళ్ళకి, మసీదు స్టైల్ సూపర్. ఇప్పుడే మొత్తం రెడీ చేస్తున్నారు. దారి ఎటు బయటికి? ఇదంతా ఎవరు ఫుడ్ కోర్ట్ వాళ్ళది. నాలుగు కుర్చీలు, సామాన్ తెచ్చుకోవాలి, ఎవరు వాళ్ళు పెట్టుకోవాలి. హాయ్ మేడం, పద. ఎవరి పేరు? చంద్రవ్వ.
కదా ఏంటి?
ఏ కాదు కాదు, దారి అంటే బయటికి. అది లోనకి ఏదో ఉంది, కాకపోతే ఇప్పుడు ఎనర్జీ లెవెల్స్ అయిపోయినాయి. ఫ్రెండ్స్, మన టీవీలో వచ్చే చంద్రవ్వ ఇంటర్వ్యూ చేస్తుంది. ఇది పరిస్థితి. ఇందిరా మహిళా శక్తి బజార్ అంటే మహిళలు హ్యాండ్లూమ్ ఏదైతే చేస్తారో దానికోసం అనమాట. బా సూపర్.
చిరంజీవి ఏంటి?
అందులో ఉంటారు.
ఏమో ఎవరున్నారు ఎవరో కానీ వస్తున్నారు ఫ్రెండ్స్. ఇక దానికోసం ఏమో ఎవరో అయిపోయింది.
గవర్నర్ అనుకుంటు కదా.
ఫ్రెండ్స్, ఇంత ట్రాఫిక్తో అందరూ అల్లాడిపోయి బిజీ బిజీగా ఉంటే ఈయన మాత్రం చక్కగా సూట్ కేసు పెట్టుకొని కమ్మగా నిద్రపోతున్నాడు. ఆయన నిద్రపోయాడని ఆయన మెళ్ళ మీద చేసి ఫోటో దిగుతున్నాడు. అది సంగతి. ఇంత ట్రాఫిక్లో హైటెక్ సిటీ పక్కనే ఈయన ఏ పని లేనట్టు నిద్రపోతున్నాడు. ఓకే
ఏంటది పట్టుకో.
రండి ఫ్రెండ్స్, హైటెక్ సిటీ దగ్గరికి వచ్చేసాం. మా బేబీ అయితే హైటెక్ సిటీ ఎదురుగా నిమ్మకాయ సోడా తాగుతానుంది. ఇదిగో
ఇదేం కూడా చాలా బాగుంది.
ఎక్కొచ్చా
ఆకాశం రెడీ అవుతుంది. హైటెక్ సిటీ అనగా అందరూ ఎదురు చూస్తున్నారు. మా బేబీ మాత్రం ఏంటమ్మా ఏంటి ఇక్కడ నుంచున్నావు అమ్మా, ఏంటి ఇక్కడ నుంచున్నావు? హైటెక్ సిటీ దగ్గర నిమ్మకాయ సోడా.
మధ్యాహ్నం బయటికి రాగానే సోడా ఇప్పిస్తాను అన్నావు, ఇంతవరకు ఇప్పించలేదు.
హైటెక్ సిటీ దగ్గర నిమ్మకాయ సోడా. సాల్టా పంచదార?
సాల్ట్.
ఓకే.
నుంచి హైటెక్ సిటీ ఎదురున్న బండి కోసం రండి, ఆమె వచ్చింది. అదే అదే ఆ రుచి కోసం వచ్చింది ఇక్కడికి.
మనం నడుచుకుంటూ వెళ్తాం, నడుచుకుంటూ వెళ్దాం. లోపల అక్కడ దాకా వెళ్ళలేము.
మనం ముసలాడమే అంటే.
గురు, ఏం టికెట్ ఏంటంటే ప్రాబ్లం?
ఎరా ఇంతకుముందు ఎక్కారా మెట్రో?
జీవితంలో ఎప్పుడు ఎక్కలేదు.
వచ్చేది తెలంగాణ ఇంకోటి వచ్చేద్ది.
టికెట్ ప్రాబ్లం ఏంటంటే?